Hi friends, welcome to Raitu Natural Vlog. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అయితే మర్చిపోకండి. మీ దగ్గరలో కానీ మీ చుట్టుపక్కల కానీ గొర్రెలు లేదా మేకలు అమ్మేటివి ఉంటే మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9963870825 అండి. మీరు దగ్గరలో మీ దగ్గర మేకలు ఉన్నట్టయితే 2 లేదా 3 నిమిషాలు అడ్డంగా వీడియో తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఇక్కడ కనబడుతున్న మేకపోతులు అయితే ఉస్మానాబాద్ మేకపోతులు, ఉస్మానాబాద్ మేకపోతులు ఇవైతే అమ్మకానికి అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మొత్తం 28 మేకపోతులు అమ్మకానికి అయితే ఉన్నాయి. జత వచ్చేసి 15,000 చెప్తున్నాడు. దీంట్లో బార్గింగ్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. నేను డిస్క్రిప్షన్లో రైతు నెంబర్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఈ మేకలు వచ్చేసి హైదరాబాద్లో ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం కంపల్సరీ ఆ బ్రదర్కి ఫోన్ చేసి మాట్లాడి బేరం చేసుకొని తీసుకోగలరు. అర్జెంటుగా అమ్మాలనుకుంటాడు కాబట్టి బేరం చేసుకొని తీసుకోవచ్చు. మొత్తం ఉస్మానాబాద్ మేకలు, మేకలు అయితే పోతులు అయితే బాగున్నాయి, మేకపోతులు అయితే బాగున్నాయి. చూసి అయితే తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి. బాయ్, ఉంటాను ఫ్రెండ్స్.